సిగ్గుపడుతూ వచ్చేస్తుంది LHB రేక్తో. Kakinada town SMVT Bengaluru Seshadri LHB rake. Seshadri express లో ప్రయాణించే వాళ్ళకి పండగే. మెయిన్ లైన్ ఎక్కింది, విశ్వరూపం మొదలుపెట్టింది. పలుకు పలుకుల్లో కేసరి శేషాద్రి ఎక్స్‌ప్రెస్ చరిత్ర. హలో కాకినాడ, ఎలా ఉన్నారు? మరొక్కసారి కాకినాడ పోర్ట్ రైల్వే స్టేషన్ నుండి స్వాగతం, సుస్వాగతం. అసలు మీకు శేషాద్రి ఎక్స్‌ప్రెస్ యొక్క చరిత్ర తెలుసా? గత 24 సంవత్సరాల నుంచి శేషాద్రి ఎక్స్‌ప్రెస్ అనేది ఐసీఎఫ్ రేక్తోనే నడిచేది. But for the first time 24 years తర్వాత మన శేషాద్రి ఎక్స్‌ప్రెస్ కాకినాడ నుండి వయా తిరుపతి మీదుగా బెంగళూరు వరకు LHB రేక్తో అయితే అప్గ్రేడ్ అయ్యింది. ఈరోజు జనవరి 13, 2026 సంక్రాంతి సందర్భంగా శేషాద్రి ఎక్స్ప్రెస్ని LHB రేక్తో అప్గ్రేడ్ చేస్తున్నారనమాట. సో ఈరోజు LHB రేక్తో మనం శేషాద్రి ఎక్స్ప్రెస్లో ప్రయాణించబోతున్నాం. కాకినాడ పోర్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ 1లో ప్రయాణికులు చూస్తున్నారు కదా, ఆ ప్రయాణికులంతా కూడా శేషాద్రి ఎక్స్ప్రెస్కే. టైం వచ్చి ఎగ్జాక్ట్గా 4:30 అయితే అవుతుంది. Welcome welcome Seshadri ఎక్స్ప్రెస్కి welcome చెప్దాం మనం. కాకినాడ పోర్టుకు వచ్చింది కదా, షంటింగ్ చేసుకుంటుంది బండి, మళ్ళీ రివర్స్కి వెళ్ళిపోతుంది అనమాట. కాకినాడ పోర్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుండి ఒక్క ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది చూసారు అలాగా, అదే కోకనాడ ఎక్స్ప్రెస్. అది యాక్చువల్గా కాకినాడ టౌన్లో స్టార్ట్ అవుద్ది. అప్పట్లో కాకినాడని కోకనాడ అనేవారు. అలా సంవత్సరాలు మారగా మారగా కోకనాడ కాకినాడ అయిందనమాట. Cocanada port, Kakinada port. Seshadri express అనేది మనందరం ముద్దుగా పిలుచుకునే ఒక లెజెండరీ ట్రైన్ అండి శేషాద్రి ఎక్స్‌ప్రెస్. అసలు ఈ ట్రైన్కి ఎంత చరిత్ర ఉందంటే అంతా ఇంత చరిత్ర లేదు. కాకినాడ నుండి తిరుపతి వెళ్ళాలన్నా, కాకినాడ నుండి బెంగళూరు వెళ్ళాలన్నా సరే ఈ శేషాద్రి ఎక్స్‌ప్రెస్ అనేది ప్రయాణికులకు ఎంతో ఎంతో మంచి ట్రైన్. అదిగోండి మన శేషాద్రి ఎక్స్‌ప్రెస్ వచ్చేస్తుంది, కనబడిందా? సిగ్గుపడుతూ వచ్చేస్తుంది LHB రేక్తో. ప్లాట్ఫామ్ నెంబర్ 1 కాకినాడ పోర్ట్కి. మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి కోచ్ మెయింటెనెన్స్లోనే మొత్తం పూజ, కొబ్బరికాయ అన్ని విషయాలు చేసేసారు కోచ్ మెయింటెనెన్స్లోనే. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. జనవరి 13న మన seshadri express LHB రేక్తో అప్గ్రేడ్ అయిపోయింది. అబ్బబ్బబ్బ, మామిడాకులు, పువ్వులు. Kakinada town SMVT Bengaluru Seshadri LHB rake. Baba Baba, fresh and fresh LHB rake. కొత్తదంటే కొత్తగా మెల్లమెల్ల మెరిసిపోతుంది LHB rake.
మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి కోచ్ పొజిషన్ చూసుకుంటే జనరల్ అనేవి 4 ఉంటాయండి. అందులో HA1 అంటే సెకండ్ ఏసీ ఫస్ట్ ఏసీ కలిపి ఒక కోచ్ ఉంటుంది. అండ్ సెకండ్ ఏసీ 2 కోచెస్ ఉంటాయి. థర్డ్ ఏసీ కోచెస్ వచ్చేసి 6 ఉంటాయి. స్లీపర్ క్లాస్ కోచెస్ వచ్చేసి టోటల్గా 10 ఉంటాయండి. లోపలికి వెళ్ళిపోదాం. ఓం గం గణపతి నమః. అబ్బబ్బబ్బబ్బా, ఆ వాసన, ఆ కొత్త పెయింటింగ్ల వాసన మామూలుగా లేదు. ఇక ఇది జనరల్ కోచ్ అనమాట. మొత్తం జనరల్ కోచ్ ఇదంతా కూడా. టైం వచ్చి ఎగ్జాక్ట్గా 5:10 అయితే అయింది. మనమైతే కాకినాడ పోర్ట్ నుండి స్టార్ట్ అయిపోతున్నాం. ఓం గం గణపతయే నమః. కాకినాడ పోర్ట్ నుండి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మయ్యా, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూశానండి. శేషాద్రి ఎక్స్ప్రెస్ ఐసీఎఫ్ నుంచి LHBకి ఎప్పుడు అప్గ్రేడ్ అవుద్దా అని చూశాను, బట్ అయ్యింది మొత్తానికి. స్టార్ట్ అయిపోయాము కాకినాడ పోర్ట్ నుండి 5:10. Bye bye Kakinada port railway station. మనమైతే వెళ్ళిపోదాం కాకినాడ పోర్ట్ నుండి 1 కిలోమీటర్ ట్రావెల్ చేశాక కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్కి. ఆహా, చూడండి ఆ కరువు చూడండి, స్నేక్ లాంటి కరువు తిరుగుతుంది చూసారా మన ట్రైన్. ఇక మన శేషాద్రి చరిత్ర గురించి మాట్లాడుకుందామా? అలాంటి ఇలాంటి చరిత్ర కాదు. శేషాద్రి ఎక్స్ప్రెస్ లాంచ్ చేసి ఈ రోజు వరకు 24 సంవత్సరాలు అయితే అయ్యిందండి. ఇంతకుముందు కాకినాడ పోర్ట్ నుండి కానీ కాకినాడ టౌన్ నుండి కానీ మన శేషాద్రి ఎక్స్ప్రెస్ తిరుమలతో రేక్ షేర్ చేసుకునేది. అంటే తిరుమల అనేది విశాఖపట్నం నుండి తిరుపతి వెళ్తుంది కదా, సో ఆ ట్రైన్కి మన కాకినాడ నుండి, మన కాకినాడ పోర్ట్ నుండి ఒక 10 కోచ్లు స్లిప్ సర్వీస్ అయితే తిప్పేవారనమాట. ఎక్కడ వరకు? సామర్లకోట వరకు. సామర్లకోట నుండి మన తిరుమల ఎక్స్ప్రెస్కి కాకినాడ నుంచి వచ్చిన 10 కోచ్లు కూడా అటాచ్ చేసి తిరుమల ఎక్స్ప్రెస్ మీదుగా ఈ శేషాద్రి ఎక్స్ప్రెస్, అదే పేరుకి శేషాద్రి కాదు అప్పట్లో, ఈ కోచెస్ అనేవి అలా రన్ అయ్యేవి. అలా రానున్న భవిష్యత్తులో సంవత్సరాలు గడవగా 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 ప్రయాణికుల్ని దృష్టిలో పెట్టుకుని Indian Railways, South Central Railway కూడా కాకినాడ నుండే ఒక తిరుపతి వెళ్ళడానికి ఒక ట్రైన్ ఉండాలి అని భావించి ఒక ట్రైన్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. అదే మన శేషాద్రి ఎక్స్ప్రెస్. 2002లో అయితే ఇంట్రడ్యూస్ చేశారు ఈ శేషాద్రి ఎక్స్ప్రెస్ని కాకినాడ టౌన్ నుండి. కాకినాడ టౌన్ నుండి ఇంతకుముందు శేషాద్రి ఎక్స్ప్రెస్ అనేది తిరుమల వరకే, అంటే తిరుపతి వరకే నడిచేది. మనమైతే ఎంటర్ అవుతున్నాం, అంటే కాకినాడ టౌన్ అవుటర్లో అయితే ఉన్నాం. ఇప్పుడు కాకినాడ టౌన్లో ఉన్న ప్రయాణికులు అందరూ షాక్ అవుతారేమో, అదేంటి శేషాద్రి ఎక్స్ప్రెస్ నార్మల్ ఐసీఎఫ్ రేక్తో ఉండాలి కదా, అదే ఎల్లో కలర్ కోచెస్, ఇదేంటిది శేషాద్రి ఎక్స్ప్రెస్ రెడ్ కలర్ కోచ్లు అయిపోయినాయి అనుకుంటారేమో, కన్ఫ్యూజ్ అయిపోతారండి బాబు. Kakinada town, welcome to Kakinada town.
ప్రయాణికులు అందరూ షాక్ అవుతున్నారేమో, ఏంటిది శేషాద్రేనా కాదా అని. అయ్య బాబు అయ్య బాబు అయ్య బాబు. శేషాద్రేనా? ఖాళీ కాదు, full. Kakinada town railway station కూడా వచ్చేసి CCT. అటుపక్క ప్లాట్ఫామ్లో ఏదో ఖాళీ రేకు ఉంది, మరి ఏంటో అది. కాకినాడ నుంచి మన ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారా? ఉంటే తప్పకుండా కామెంట్ వేసుకోండి. అలా అన్నానో లేదో మన జేఎస్కే ఫ్యామిలీ నుంచి ఒక బ్రదర్ అయితే వచ్చారనమాట. బ్రదర్ మీరు ఎక్కడ ఉంటారు? కాకినాడేనా? Okay, nice to meet you bro. మీ పేరు? Sagar. Hi bro. Seshadri Express Kakinada నుండి SMVT బెంగళూరుకి 17210గా వెళ్తుందండి. SMVT Bengaluru నుండి కాకినాడకి 17209గా వస్తుంది అనమాట. ట్రైన్ నెంబర్స్ అయితే ఇవి మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి. ఒకప్పుడు ఈ ట్రైన్ నెంబర్స్ అనేవి 7210, 7209గా ఉండేవి. అలా ట్రైన్ నెంబర్లో మార్పు రావడంతో పక్కన ఒక 1 జోడించారనమాట. 17210, 17209. Seshadri Express అనేది కాకినాడ టౌన్ నుండి 5 గంటల 25 నిమిషాలకి స్టార్ట్ అవుద్దండి. తిరుపతి చేరుకోవడానికి మార్నింగ్ అంటే తెల్లవారుజామున 6 గంటల 30 నిమిషాలు చేరుకుంటుంది. అలాగే ఈ seshadri express బెంగళూరు చేరుకోవడానికి మధ్యాహ్నం 12 ఆ సమయం అయితే పడుతుంది. కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైం, 5 గంటల 25 నిమిషాలు అంటే 5 గంటల 25 నిమిషాలకి మనం కాకినాడ టౌన్ నుండి స్టార్ట్ అయిపోయాం. 5 గంటల 26 నిమిషాలు. Kakinada town bye bye. Kakinada town దాటామో లేదో మన లోకో పైలట్ గారికి హుషారు వచ్చేసింది. అసలే కొత్త బండి కదా, ఇక నన్ను ఎవరు ఆపలేరు, దూసుకుంటూ వెళ్ళిపోతా సామర్లకోటకంటూ మన ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది సామర్లకోట రైల్వే స్టేషన్కి. కాకినాడ టౌన్ దాటిన తర్వాత మన ట్రైన్కి సామర్లకోటలో స్టాప్. అటుపక్క ఒక లైన్ కనపడుతుంది కదా, ఇది ఈ లైన్. ఆ లైన్ వచ్చేసి ఎంతగానో ఎదురు చూస్తున్నా, ఎప్పటి నుంచో పనులు జరుగుతున్న కాకినాడ రామచంద్రపురం కోటిపల్లి నర్సాపురం లైన్ అది. ఒకవేళ ఈ లైన్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మన కాకినాడ టౌన్ కాకినాడ జంక్షన్ అవుద్ది. కాకినాడ టౌన్ జంక్షన్ కింద మారుతుంది అనమాట. అదిగోండి బ్రిడ్జ్ కనపడుతుంది కదా, అదే line Kakinada Kotipalli Narsapuram. Beautiful beautiful sunset అయితే అయిపోతుంది.
కాకినాడ టౌన్ దాటాక మనకి ఎదురు రాబోయే రైల్వే స్టేషన్ వచ్చేసి సర్పవరం రైల్వే స్టేషన్. అక్కడ మన ట్రైన్ అయితే ఆగదు, కానీ అక్కడ ఒక మీకు ఇంట్రెస్టింగ్ ఒక ట్రైన్ ఉంది, అది చూపిస్తాను, ఆగండి మీకు. అదిగోండి అదిగోండి వస్తుంది చూడండి ఇప్పుడు. అదిగో కనబడ్డదా LHB rake? అది సాయినగర్ షిరిడికి, కాకినాడ నుంచి సాయినగర్ షిరిడి రేకు, LHB rake. ఇందాక దీన్ని చూసి ఇదే కాకినాడ నుంచి బెంగళూరు వెళ్ళే శేషాద్రి రేక్ అనుకున్నాను. అవును, గోదావరి జిల్లా అందాలు చూడడానికి ఈ సంక్రాంతికి వస్తున్నారా? గోదావరి జిల్లాలకి వస్తున్నారు లేదో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. సంక్రాంతి సంబరాలు గోదావరి జిల్లాలో అలా ఇలా జరగవండోయ్. గోదావరి జిల్లాల నుండి అటు కృష్ణని కలుపుకుంటూ రాయలసీమ మీదుగా కర్ణాటక వెళ్ళాలనుకుంటే, లేదా గోదావరి జిల్లాల నుండి తిరుపతి వెళ్ళాలనుకుంటే ప్రతిరోజు ప్రయాణికులకి అందుబాటులో ఉండే ఏకైక ట్రైన్ మన శేషాద్రి ఎక్స్‌ప్రెస్ అండి. అసలు నార్మల్గా చెప్పాలంటే ఈ శేషాద్రి ఎక్స్ప్రెస్ని తిరుపతి వెళ్ళడానికి ప్రయాణికులు ఎంత బాగా యూజ్ చేసుకుంటారంటే అంత బాగా యూజ్ చేసుకుంటారు. ఇక ICF నుండి LHBకి మారిన తర్వాత ప్రయాణికులు ఇంకా స్పేషియస్గా ట్రావెల్ చేయొచ్చు అండ్ కంఫర్ట్ కూడా పెరుగుతుంది అనమాట. 5 గంటల 37 నిమిషాలు అయితే అయింది కాకినాడ నుండి సామర్లకోట వరకు, లేదా సామర్లకోట నుండి కాకినాడ వరకు. ముఖ్యంగా మీరు చూస్తున్న ఈ రూట్లో ఎటువంటి ట్రైను మనల్ని క్రాసింగ్ చేసుకుంటూ రాదు, ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళదు. ఈ లైన్లో ఓన్లీ ఈ టైంలో బండి బయటకు వచ్చే బండ్లు ఉంటాయి, అంటే కాకినాడ నుంచి బయటకు వచ్చే బండ్లు ఉంటాయి. గౌతమి కానీ, లేకపోతే ఆ తర్వాత టైం అయిన తర్వాత కోకనాడ కానీ, కాకినాడ తిరుపతి కానివ్వండి, ఇవన్నీ కూడా కాకినాడ నుంచి బయటకు వచ్చే ట్రైన్లు. ఎటువంటి క్రాసింగ్లు ఎటువంటి ఓవర్టేక్లు ఉండవు ఈ లైన్లో. వన్స్ మనం సామర్లకోట నుంచి మెయిన్ లైన్ ఎక్కేసాం అనుకోండి, అక్కడ మనకి ఏమైనా క్రాసింగ్లు ఓవర్టేక్లు అయితే పడచ్చు. ఓహో, బైపాస్ లైన్ చూసారా? బైపాస్ లైన్ అది ఏంటంటే మనం సామర్లకోట వెళ్లకుండా కాకినాడ నుంచి డైరెక్ట్ అలా పిఠాపురం అన్నవరం వెళ్ళిపోవాలంటే ఆ బైపాస్ లైన్ యూస్ చేసుకోవచ్చు. అవి మోస్ట్లీ గూడ్సే యూస్ చేస్తాలేండి, కొన్ని స్పెషల్ ట్రైన్లు. అదిగోండి కనబడుతుందా ఆ లైన్ వచ్చేసి చెన్నై హౌరా మెయిన్ లైన్. ఇప్పుడు మన ట్రైన్ అక్కడికే కనెక్ట్ అవబోతుంది. మన సామర్లకోటకి ఎంటర్ అవుతున్నాం. సామర్లకోట నుంచి బయటకు వచ్చేస్తుంది ఏదో బండి. ఏ బండి అంటారయ్యా? ఏ బండి ఏ బండి ఏ బండి ఏ బండి? ఓ జన్మభూమా, మన జన్మభూమా, లింగంపల్లి విశాఖపట్నం జన్మభూమి. సూపర్ ఫాస్ట్ నుంచి ఎక్స్ప్రెస్కి తగ్గిపోయింది పాపం ఇది. మొన్నే కొత్తగా అనపర్తిలో స్టాప్ ఇచ్చారు తిరిగి. బట్ ఎక్సలెంట్ ట్రైన్ అండి, జన్మభూమి అనేది ఎక్సలెంట్ ట్రైన్.
ఓ జన్మభూమి వెళ్ళిపోయింది. ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. అసలే కొత్త కోచెస్ ఏమో నిగ నిగ నిగలాడిపోతుంది. Welcome to Samarlakota junction. మూడో నెంబర్ ప్లాట్ఫామ్లో ఇచ్చారు. మూడో నెంబర్ ప్లాట్ఫామ్లో ప్రయాణికులు చాలా గట్టిగా ఉన్నారు. ప్లాట్ఫామ్ నెంబర్ 3లో మన బండి ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 1కి ఒక ట్రైన్ వచ్చింది. ఏ ట్రైన్ అది? హిందీలో ఉంది మొత్తం అక్షరాలు. ఏ బండో అర్థం కావట్లేదు, కానీ ఇక్కడ బండి కాదని అర్థమవుతుంది ఫుల్గా. పలుకు పలుకుల్లో కేసరి నార్త్ బండి. మన ట్రైన్ అయితే సామర్లకోట జంక్షన్ నుండి స్టార్ట్ అయిపోయింది. 2002లో మన seshadri express అనేది ఇనాగ్రేషన్ అయితే జరిగింది కదా. 2002 నుంచి ఆ పై 2012 వరకు కూడా ఈ ట్రైన్ అనేది రన్ అయ్యేది. తర్వాత తర్వాత మన ట్రైన్ వచ్చేసి తిరుపతి నుండి బెంగళూరు కూడా ఎక్స్టెండ్ అయింది. 2013 సమయాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువ అవడంతో ఈ ట్రైన్ అనేది రష్ పెరిగిందనమాట. మన కాకినాడ నుంచి కానివ్వండి, రాజమండ్రి నుంచి కానివ్వండి, విజయవాడ నుంచి కానివ్వండి, సో ఈ సైడ్ అంతా కూడా బెంగళూరు వెళ్ళాలి, వర్కులు చేసుకోవాలి అంటే ముఖ్యంగా గుర్తొచ్చే ట్రైన్ శేషాద్రియే కదా. మెయిన్ లైన్ ఎక్కింది, విశ్వరూపం మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు మన శేషాద్రి ఎక్స్‌ప్రెస్ ఐసీఎఫ్ రేఖతో 110 స్పీడ్ మాత్రమే వెళ్ళేది. కానీ ఇప్పుడు LHB కదా, LHB coach వచ్చేసి 130 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తుంది. అండ్ పైగా మన ట్రైన్ వెళ్తున్న లైన్ కూడా 130 పెర్మిసిబుల్ స్పీడ్, కొట్టుకుంటూ పోవచ్చు ఏకదాటి. స్పీడు పెరిగింది, కంఫర్టు పెరిగింది. పండగే ఇంకా శేషాద్రి ఎక్స్ప్రెస్లో ప్రయాణించే వాళ్ళకి పండగే. మొత్తం మీరు చూస్తున్న కోచ్ టోటల్ స్టార్టింగ్ ఇంజిన్ దగ్గర నుంచి బ్యాక్ వరకు కూడా టోటల్ 2025 మ్యానుఫ్యాక్చరింగ్ కోచెస్ అనమాట. ఇవి నిగనిగలు ఆడిపోతున్నాయి కదా, మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. మొత్తం కొత్త కోచ్లే, మొత్తం అన్ని కొత్త కోచ్లే. ఇదిగోండి డస్ట్బిన్, తినేసి చెత్త అంతా ట్రాక్ల మీద పడేయడం కాదు, అలాగా తిన్న వెంటనే డస్ట్బిన్లో వెయ్యాలి. అర్థమైందా? మన ఇండియన్ రైల్వేస్ని మనమే కాపాడుకుందాం. Okay, Medapadu railway station skip చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
నేను మీకు ఓన్లీ జనరల్ కోచ్ మాత్రమే చూపించాను. మనం శేషాద్రి ఎక్స్ప్రెస్లో మరొకసారి ట్రావెల్ చేద్దాం. థర్డ్ ఏసీ అయినా ఉండొచ్చు, సెకండ్ ఏసీ అయినా ఉండొచ్చు, స్లీపర్ అయినా సరే ట్రావెల్ చేద్దాం. కాకినాడ నుంచో రాజమండ్రి నుంచో అప్ టు తిరుపతి లేదా బెంగళూరు వరకు అయినా ట్రావెల్ చేద్దాం. అప్పుడు ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం, కోచ్ ఎలా ఉంది ఎలా ఉంది అనేది పూర్తి వివరాలు ఆ వీడియోలో ఉంటాయి. బట్ హిస్టరీ అన్నాను కదా స్టార్టింగ్లో, శేషాద్రి ఎక్స్ప్రెస్ చరిత్ర మీకు తెలుసా అన్నాను కదా, ఆ చరిత్రే మొత్తం ఈ వీడియోలో ఉంటుంది అనమాట. ఏంటి శేషాద్రి ఎక్స్ప్రెస్ చరిత్ర. Skipping Bikkavolu, entering and skipping Balabhadrapuram. ఒక క్రాసింగ్ వస్తుంది చూడండి, ఒక క్రాసింగ్, ఒక ట్రైన్, చాలా మంచి ట్రైన్. చూపిస్తా చూపిస్తా, రామ్మా రా రా రా, నీ గురించే waiting. Cherlapally Shalimar East Coast, East Coast Express. మనమైతే అనపర్తికి ఎంటర్ అవుతున్నాం. క్రాసింగ్ వచ్చింది మనకి. అనపర్తి రైల్వే స్టేషన్కి మనమైతే ఎంటర్ అయిపోతున్నాం. అనపర్తి రైల్వే స్టేషను మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి హాల్టింగ్ అనేది 2019లో ఇచ్చారు. 2019 నుండి కూడా మన శేషాద్రి ఎక్స్ప్రెస్ అనపర్తిలో ఆగుతుందన్నమాట. అనపర్తి అనే కాదండి, కావలి, సింగరాయకొండ వీటిల్లో కూడా మన ట్రైన్కి అయితే ఆ 2019 2020 సంవత్సరంలోనే హాల్టింగ్ అనేది జరిగింది. Welcome to Anaparthi. Anaparthi railway station నుండి మనకైతే సిగ్నల్ వచ్చేసింది. Anaparthi bye bye. Anaparthi railway station renovation అయిపోతుంది చూసారా. అనపర్తి రైల్వే స్టేషన్ అనే కాదండి, ఓవరాల్ ఇండియాలో ఉన్న అన్ని రైల్వే స్టేషన్లు కూడా అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా ఈ స్టేషన్లు అనేవి కూడా రూపాంతరం చెందబోతున్నాయి. Amrit Bharat station scheme. Anaparthi తర్వాత మన ట్రైన్ లాగబోయేది రాజమండ్రిలో. కాకినాడ పోర్ట్, కాకినాడ టౌన్, సామర్లకోట, అనపర్తి, రాజమండ్రి. రాజమండ్రి తర్వాత నిడదవోలు నుంచి మన ట్రైన్ అయితే డైవర్షన్ భీమవరం మీదగా తీసుకుంటుంది. భీమవరం గుడివాడ మీదుగా విజయవాడ వెళ్తుంది. ఇక విజయవాడ నుంచి మీకు తెలిసిందే కదా.
సో మన seshadri express starting Kakinada town start అవుద్ది. కాకినాడ టౌన్ నుండి తిరుపతి, బెంగళూరు వరకు కూడా 960 కిలోమీటర్లు ఈ ట్రైన్ ట్రావెల్ చేస్తుంది. సోర్స్ అయినా కాకినాడ టౌను, ఎండింగ్ అయిన స్టేషన్ SMVT Bengaluru. So ఈ మధ్యలో మన ట్రైన్ వచ్చేసి 35 హాల్ట్ రైల్వే స్టేషన్లో ఆగుతూ వెళ్తుంది అనమాట. చెప్పాను కదా, 960 కిలోమీటర్లు, 35 హాల్ట్ రైల్వే స్టేషన్. టోటల్గా ఈ ట్రైన్లో మనం 19 గంటలు అయితే ట్రావెల్ చేయాలండి కాకినాడ నుండి బెంగళూరు వరకు. ఇప్పుడే ద్వారపూడి రైల్వే స్టేషన్ దాటాం. On the way to Kesavaram railway station. Kadiyam railway station skip చేసుకుంటూ వెళ్ళిపోయాం. చెల్లో రాజమండ్రి. మనమైతే రాజమండ్రికి అవుటర్లో ఉన్నామండి. టైం వచ్చి 6:27 అయింది. మనం రాజమండ్రి చేరుకోవాల్సిన సమయం వచ్చేసి 6:20. సో ఇప్పుడు రాజమండ్రి రైల్వే స్టేషన్లో తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది, విశాఖపట్నం కడప. ఈ తిరుమల ఎక్స్ప్రెస్ అనేది ముందు వెళ్తుంది, వెనకాల శేషాద్రి అలా వెళ్తూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే టామ్ అండ్ జెర్రీ రేజ్లో ఉంటుంది అనమాట. ఆఫ్టర్ విజయవాడ దాటినా విజయవాడ దాటకపోయినా సరే. ఒక విధంగా చెప్పాలంటే తిరుమలని ఈ శేషాద్రి ఎక్స్ప్రెస్ని అన్న తమ్ముళ్ళు అనొచ్చు. తిరుమల ఏమో అన్నయ్య, శేషాద్రి ఏమో తమ్ముడు. ఆపేశారు రాజమండ్రి అవుటర్లో ఆపేశారు బండి. చెప్పాను కదా ప్లాట్ఫామ్ నెంబర్ 1లో తిరుమల ఉంటుంది. తిరుమల వెళ్ళగానే శేషాద్రిని వదులుతారు. అక్కడికి రాజమండ్రి స్టేషన్ ప్లాట్ఫామ్ నెంబర్ 1కి. మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి రేక్ షేర్లు కూడా ఉన్నాయండి. రేక్ షేర్లు అంటే మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి కాకినాడ నుండి బెంగళూరు, బెంగళూరు నుండి మళ్ళీ అదే seshadri express ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న ఏదైతే ఈ కోచ్ ఉందో, ఈ ట్రైన్ ఉందో, బెంగళూరు నుండి నాగర్కోయిల్ వెళ్తుంది. నాగర్కోయిల్ నుంచి మళ్ళీ మరొక రేక్ షేర్ అనమాట. నాగర్కోయిల్ నుండి తిరువనంతపురం నార్త్ కొచ్చువేలి. సో అలాగా ఈ నాగర్కోయిల్ తిరువనంతపురం లైన్లో ఈ seshadri express అనేది ప్యాసింజర్గా తిరుగుతుంది అనమాట. కాకినాడ నుండి బెంగళూరు, బెంగళూరు నుండి నాగర్కోయిల్ వరకు కూడా దీని రేంజ్ ఎక్స్ప్రెస్సే. నాగర్కోయిల్ నుండి తిరువనంతపురం కొంచెం ప్యాసింజర్గా దిగమించారనమాట. మేజర్గా మనం ప్రయాణిస్తున్న లైన్ కానీ ఇంకా ఈ ట్రైన్ ఉన్న రేక్షర్లో కానీ అన్నీ కలుపుకుంటే మన ట్రైన్ అనేది ఒక రారాజు అని చెప్పుకోవచ్చు. రారాజు, ఒక లెజెండరీ ట్రైన్. మీరు ఇప్పటి వరకు ఈ శేషాద్రి ఎక్స్ప్రెస్లో ఎన్నిసార్లు ప్రయాణించారు, అది ఏ ఇయర్లో ప్రయాణించారు, ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నేనైతే శేషాద్రి ఎక్స్ప్రెస్లో ఇంచుమించు 5-6 సార్లు ప్రయాణించానండి. ప్రయాణించిన సమయాల్లో ప్రయాణించే జర్నీ మాత్రం ఎక్సలెంట్. ఎక్కడ లేట్ అవడం కానీ లేగవడం కానీ ఎక్కడా లేదు. రాజమండ్రి టైం అంటే టైము అంతే, కాకినాడ టైం అంటే టైము అంతే. మీకు ఈ శేషాద్రి ఎక్స్ప్రెస్తో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఎలా అనిపించింది శేషాద్రి యొక్క చరిత్ర? ఈ శేషాద్రి యొక్క చరిత్ర అలాంటి ఇలాంటిది కాదు. I hope మీ అందరూ అర్థం చేసుకున్నారనుకున్నాను. సో మనమైతే ఇప్పుడు రాజమండ్రి రైల్వే స్టేషన్కి ఎంటర్ అవబోతున్నాం. మనం రాజమండ్రి రైల్వే స్టేషన్కి ఎంటర్ అవుతూనే మనకొక క్రాసింగ్ అనమాట. New Tinsukia express, super fast express SMVT Bengaluru నుండి న్యూ టిన్సుకియా జంక్షన్ వరకు. 6:40 మనమైతే రాజమండ్రి రైల్వే స్టేషన్కి చేరుకున్నాము మన శేషాద్రి ఎక్స్ప్రెస్లో. ఈరోజు డేట్ అయితే మర్చిపోవద్దు, జనవరి 13, 2026. ఈరోజు అయితే మన శేషాద్రి ఎక్స్ప్రెస్కి LHB రేక్తో అప్గ్రేడ్ అయిందనమాట. ఇక ICF కోచెస్కి బాయ్ బాయ్, welcome చెప్దాం LHB కోచెస్కి. ఓకే, సో ఎలా అనిపించింది? షార్ట్ జర్నీ చేసాం రాజమండ్రి వరకు కూడా, మనం షార్ట్ జర్నీ చేసాం కాకినాడ నుంచి రాజమండ్రి వరకు కూడా. ఇక మన ట్రైన్ అయితే టోటల్గా 3 స్టేట్లని టచ్ చేసుకుంటూ వెళ్తుంది, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక. 6:44 seshadri express Rajahmundry నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఓవరాల్గా మన జర్నీ అయితే ఇదండి. ఎలా అనిపించింది శేషాద్రి ఎక్స్‌ప్రెస్ యొక్క హిస్టరీ, శేషాద్రి ఎక్స్‌ప్రెస్ యొక్క చరిత్ర? ఈ వీడియో మీకు నచ్చిందా తప్పకుండా లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సో మరొక వ్లాగ్లో కలుసుకుందాం. This is JSK sending off. Jai Hind from Rajahmundry.